Hi friends, welcome to our channel. కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న కొన్ని నిర్ణయాలు సాధారణ జనాల నడ్డి విరుస్తున్నాయి. ఇప్పటికే తీసుకున్న నోట్ల రద్దు నిర్ణయం కారణంగా దాదాపు మూడు నెలల పాటు ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇప్పుడిప్పుడే నోట్ల రద్దు కష్టాల నుండి ప్రజలు బయటపడుతున్నారు. ఈ సమయంలోనే మరో దెబ్బను సామాన్యుల మీద వేసేందుకు కేంద్రం సిద్ధమవుతుంది. మోడీ ప్రభుత్వం తీసుకున్న ఈ కొత్త నిర్ణయంపై సాధారణ జనాలు అగ్గి మీద గుగ్గిలమవుతున్నారు. ఇప్పటికే తీసుకున్న నిర్ణయాలను ఓర్పుతో స్వీకరించిన ప్రజలు కొత్త నిర్ణయం చికాకు తెప్పించే విధంగా ఉంది. మోడీ ప్రభుత్వం తీసుకువచ్చిన ఈ కొత్త నిర్ణయం ఏమిటంటే, నోట్ల రద్దు తర్వాత ఎవరైతే ఇరవై వేల రూపాయల కంటే ఎక్కువ డిపాజిట్ చేశారో వారందరినీ విచారించాలని నిర్ణయించుకుంటుంది. ఇరవై వేల రూపాయల కంటే ఎక్కువ డిపాజిట్ చేసిన వారి వివరాలను బ్యాంకుల నుండి ఆదాయ పన్ను శాఖ సేకరిస్తున్నట్లుగా తెలుస్తుంది. త్వరలోనే ఇరవై వేల కంటే ఎక్కువ డిపాజిట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నోటీసులు బ్యాంకుల ద్వారా అందించేందుకు IT department ప్రయత్నాలు చేస్తుంది. ఎంత పేదవారైనా కూడా ఇరవై వేల రూపాయలు లేకుండా ఉంటాయా? పాత నోట్లను ఎక్కువ మొత్తంలో కలిగి ఉండి డిపాజిట్ చేసుకున్న వారికి ఇప్పుడు పెద్ద తలనొప్పి ఎదురుకాబోతుంది. ఆ సొమ్ముకు లెక్కలు ఎలా చూపించాలో తెలియక, ఆ మొత్తం ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పలేక సామాన్యులు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలున్నాయి. అందుకే ఈ నిర్ణయాన్ని తుగ్లక్ నిర్ణయమని సామాన్యుల నుండి అందరూ కూడా ఆరోపణలు గుప్పిస్తున్నారు. కేంద్రం మాత్రం అనుకున్నది చేసేందుకు సిద్ధమవుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మీ కామెంట్స్ని కామెంట్ బాక్స్లో రాయగలరు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.